అసలు భరణి గారికి ఇంత బ్యాడ్ లక్ ఏంటో నిజంగా నాకు కూడా షాకింగ్ లోనే ఉన్నానన్నమాట. సో ఫస్ట్ అయితే భరణి గారు అయితే ఫుల్ ఇంజూర్ అయ్యారు. సో ఈ గేమ్ టాస్క్ లోనే ఇంజూర్ అయ్యారనమాట. సో రీఎంట్రీ అయితే జరిగింది. రీఎంట్రీలోనే టాస్క్లు ఇద్దరిలో ఓన్లీ ఒక్కరికి మాత్రమే ఛాన్స్ ఉంది అంటే సో వాళ్ళకైతే కొన్ని టాస్క్లు పెట్టారనమాట. సో టాస్క్లు అయితే బీభత్సమైన పోటీ అన్నమాట, మామూలుగా కాదు. అసలు ఎట్లా కొట్టుకున్నారంటే ఫుల్ గా కొట్టుకున్నారు, ఫుల్ ఫైట్స్ అయినాయి అనమాట. సో అందులో అయితే నా ఇన్సిడెంట్ జస్ట్ స్లిప్ అయ్యారు గొడవలో, జస్ట్ అట్లా స్విమ్మింగ్ పూల్ లో పడి అసలు మామూలుగా కాదనమాట. సో వెంటనే డాక్టర్ రూమ్ కి తీసుకెళ్లారు, కన్సల్టెన్సీ ఇచ్చారు. ఇచ్చాక వాళ్ళు కొంచెం డిస్కస్ చేసి సో మీరైతే అవుట్ వెళ్ళిపోవాలి ఇప్పుడైతే అనేసి చెప్పారనమాట. దీని గురించి అయితే మరి భరణి గారు మళ్ళీ రీఎంట్రీ ఇస్తారా ఇవ్వరా అనేది డీటెయిల్ గా మాట్లాడుకుందాం. సో నేనైతే చాలా బాధపడుతున్నాను భరణి గారికి ఇలా కావడం నాకు కూడా చాలా హర్టింగ్ గా ఉందన్నమాట. సో ఇక టాస్క్ విషయానికి వస్తే ఇవాళ ప్రోమోస్ విషయానికి చూస్తే మనకి ఇవాళ ఎపిసోడ్ లో మొత్తం కూడా ఫుల్ గోల గోల ఉంటది అనమాట. సో ఫస్ట్ ఏంటంటే ఇద్దరిలో ఓన్లీ ఒక్కరికే ఛాన్స్ ఉంది, ఒక్కళ్ళు మాత్రమే ఈ రీఎంట్రీకి రీఎంట్రీలో వచ్చి ఒక్కళ్ళు మాత్రమే ఉంటారనమాట. సో ఇందులో భరణి గారిని శ్రీజ గారికి అయితే ఒక ఒక టాస్క్ పెడతారు. సో ఇదంతా లక్ బేస్డ్ ఉంటది అనమాట. వాళ్ళైతే ఒక టీమ్స్ చేసుకోవాలి అని చెప్పారు. సో ఇవన్నీ కన్వర్జేషన్స్ అవుతున్నాయి. సో వీళ్ళని స్ట్రాంగ్ వాళ్ళు స్ట్రాంగ్ అనుకుంటా కొంత కొంత కొంతమందిని అయితే సెలెక్ట్ చేసుకున్నారు. సో శ్రీజ వచ్చేసి గౌరవ్ని పవన్ అయితే తీసుకుంది. పవన్ అయితే పవన్ అయితే మామూలుగా ఆడలేదు. ఇక ఫిజికల్ టాస్క్ అంటే మనకు తెలిసిందే పవన్ ఎంత బీభత్సంగా ఆడతాడో. కానీ పవన్ ని ఎవరు గుర్తించట్లేదు అని అయితే నాకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. సో పవన్ కూడా ఇంకొంచెం ఛాన్స్ వస్తే బాగుండేది అనిపించింది. సో ఇక్కడ పవన్ అయితే సూపర్ గా ఆడతాడు. అండ్ నెక్స్ట్ భరణి గారి టీం వచ్చేసి దిలు ఇమాన్యువల్. సో ఇక్కడ ఇద్దరు ఇక్కడ ఇద్దరు. సో గేమ్ ఏం లేదు, సింపుల్ గేమ్ అనమాట. సో ఒక బాక్సెస్ అయితే ఇచ్చారు ఒక్కొక్క టీమ్ కి. సో దాంట్లో పిరమిడ్స్ ని మనం పిరమిడ్స్ పేర్చాలన్నమాట. సో ఒకళ్ళైతే అట్లా కట్టుకుంటూ పోతే ఇంకొక ఆపోజిట్ టీం వాళ్ళు వాళ్ళు కట్టకుండా ఆ కూల్ చేసుకుంటే వాళ్ళది టీమ్ ని కట్టుకుంటూ పోవాలన్నమాట. సో చాలా సింపుల్ గేమే కానీ చాలా చాలా టఫ్ ఫైట్ జరిగింది. అసలు నార్మల్ గా కాదనమాట, మామూలుగా గొడవలు కాలేదు. అసలు ఎట్లా కొట్టుకున్నారంటే ఇది ఫెయిర్, ఇది అన్ఫెయిర్, ఇది జరగలేదు, అది జరిగింది అనేసి చాలా అనుకున్నారనమాట. సో ఇందులో ఏమైందంటే టూ రౌండ్స్ పెట్టారనమాట. సో ఫస్ట్ రౌండ్ వచ్చేసి సో కడుతున్నప్పుడే ఒక ఒక వాళ్ళదైతే పక్కకు జరిగింది శ్రీజ వాళ్ళది. కానీ ఇక్కడ ఏంటంటే సో భరణి గారి వాళ్ళదేమో మొత్తం అసలు కూల్ చే కూల్ చేశారు, ఓన్లీ ఒకటే ఉందన్నమాట. సో అది కూడా కొంచెం సైడ్ కే ఉంది అని ఏంది. ఇక ఇక్కడ సంచాలకు కళ్యాణ్ సుమను, సో వీళ్ళిద్దరికి డెసిషన్ వదిలేస్తే వీళ్ళైతే అసలు ఏమి న్యాయం చేయలేకపోయారు. సుమన్ గారే సుమన్ గారేమో ఈ శ్రీజ వాళ్ళది కరెక్ట్ లేదు, భరణి వాళ్ళదే రింగ్ లో ఉంది అంటే ఆ బాక్స్ లో ఉంది, సో వీళ్ళే గెలిచారని ఆయన అంటున్నారు. కళ్యాణ్ ఏమో వీళ్ళే పిరమిడ్స్ పిరమిడ్ కట్టారు, వాళ్ళు అసలు లేదు అనేసి ఆ కళ్యాణ్ అయితే చెప్తున్నారు. సో ఇందులో ఎవరిది కరెక్ట్ అంటే సో మనం రెండు కూడా బాక్స్ లో లేవు. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇది లైన్ కి ఇది బయటే ఉంది, ఇది కూడా బయటే ఉంది, కొంచెం ఉందా ఎక్కువ ఉందా కాదు, బయట వచ్చిందంటే బయటే, ఓన్లీ సర్కిల్ లో ఉంటే దాన్ని కన్సిడర్ చేస్తే బాగుండేది. సో బయటకు వచ్చింది కాబట్టి రెండిట్లో కన్సిడర్ చేశారు. సో ఇది వదిలేసి నెక్స్ట్ అసలు పిరమిడ్ ఎవరిది ఉంది అనేసి చూసుకుంటే శ్రీజ ఉందన్నమాట.
సో శ్రీజాకి ఇవ్వబోయే ఛాన్స్ లో చాలా అసలు వాదనలు, ఆర్గ్యుమెంట్స్ అసలు ఎట్లయితే అంటే అట్లయితే అనమాట. సో ఎంత టైం ఇచ్చినా కూడా మీరు చేయలేకపోతున్నారు కాబట్టి మీరు శ్రీజాని భరి భరణి గారిని ఇద్దరిని ఒకరు సెలెక్ట్ చేసుకొని ఇద్దరు ఒకరు సెలెక్ట్ చేసుకొని నిర్ణయం చెప్పాలి అన్నప్పుడు మాధురి గారిని అయితే సెలెక్ట్ చేసుకున్నారనమాట. సో మాధురి గారిని సెలెక్ట్ చేసుకున్నప్పుడు అసలు ఫుల్ ఫైట్ ఉంటది ఇవాళ. తనుజ వర్సెస్ తనుజ వర్సెస్ మాధురి మామూలుగా ఉండదు. ఎందుకంటే భరణి గారికి సపోర్ట్ చేస్తున్న తనుజ, సో భరణి గారికి గెలవాలనుకుంటది. సో వీళ్ళిద్దరికి మాత్రం మామూలు ఫైట్ జరగదు అనమాట, ఫుల్ గొడవ జరుగుతుంది. సో మాధురి గారు వచ్చేసి ఇదే ఇదే చెప్పారు, రింగ్ లో ఉండాలి పక్కాగా అని చెప్పలేదు, పిరమిడ్ కట్టమన్నారు. So Sreeja is the winner అనేసి చెప్పారు. సో ఇక్కడైతే ఫుల్ గొడవ అవుతుంది అనమాట. ఇక్కడ వరకు అయితే శ్రీజ అయితే విన్ అయింది. సో టూ రౌండ్స్ పెట్టారు కదా, సో టూ రౌండ్స్ పెట్టినప్పుడు మేబీ అట్లా త్రీ ఫోర్ రౌండ్స్ పెడతారు అనుకుంటా. సో ఫస్ట్ అయితే ఫస్ట్ రౌండ్ లో అయితే శ్రీజ గెలిచింది. ఇక సెకండ్ రౌండ్ లో ఏమైందంటే సో అసలు ఇక మళ్ళా ఫైట్ స్టార్ట్ అయ్యాయి. పవన్ అనే ఈ పవన్ భరణి గారు వచ్చేసి స్లిప్ అయిపోయి అక్కడ సో పుష్ చేసుకునే సమయంలో మొత్తం స్విమ్మింగ్ పూల్ లో పడిపోయారనమాట. అసలు ఎంత ఇంజురీ జరిగిందంటే ఫుల్ ఇంజురీ జరిగింది భరణి గారికి, ఘోరం అసలు బాగా ఇంజురీ జరిగిందనమాట. సో వెంటనే అసలు తను ఇక బేర్ చేయలేక మెడికల్ రూమ్ కి తీసుకెళ్లారు. సో అక్కడ డాక్టర్ వచ్చారు, చెక్ చేశారు. చెక్ చేసి సో మిమ్మల్ని అయితే ఖచ్చితంగా బయటికి తీసుకెళ్లాలి, మేము హాస్ మనం హాస్పిటల్ కి వెళ్ళాలి, సో బయటకు వచ్చేయండి అని చెప్పగానే భరణి గారు అయితే బయటకు వచ్చేసారు. నాకైతే పాపం అనిపించింది, అబ్బా అసలు ఎంత మందికి ఛాన్స్ రాలేదు, భరణి గారికి ఛాన్స్ వచ్చింది. సో అందరికీ చూడండి, ఓకే ఇప్పుడు శ్రీజ అంటే అన్ఫేర్ జరిగింది కాబట్టి పంపించారు అనుకోవచ్చు, కానీ భరణి గారికి ఏంటంటే అయ్యి బయటకు వెళ్ళిపోయారు. ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా భరణి గారికి ఛాన్స్ వచ్చింది, చాలా లక్కీ అనుకుంటుంటే అసలు ఇక డాక్టర్ చెప్పారంట, సో ఇక మీరు ఆ రెస్ట్ తీసుకోవాలి, ఇక కొన్ని రోజుల వరకు ఫిజికల్ ఏమి బరువులు పట్టకుండా కొంచెం మీరు రెస్ట్ తీసుకోవాలి, బెడ్ రెస్ట్ అయితే చెప్పారనమాట. సో ఇక భరణి గారు అయితే హౌస్ లోకి రారు అనేది కన్ఫర్మ్ అయిపోయింది అనమాట. So get well soon Bharani గారు, మీరు తొందరగా కోలుకోవాలని అయితే మీ ఫ్యాన్స్ అయితే చాలా మంది కోరుకుంటున్నారు. ఈవెన్ దో నేను కూడా కోరుకుంటున్నాను అనమాట, తొందరగా రికవర్ అవ్వాలని. నాకైతే చాలా పాపం అనిపించింది, ఇంత స్ట్రాంగ్ ఉండి ఏం లాభం, కొంచెం ఆవగింజంత లక్ కూడా ఉంటే బాగుండేది అనిపించింది. నాకైతే చాలా బాధగా ఉందన్నమాట. సో ఇక అయితే డన్ అయిపోయింది, ఇక డైరెక్ట్ గా తీసేసుకున్నారు. ఇక శ్రీజాన్ అయితే ఉంటది అనమాట. సో ఎందుకంటే వాళ్ళిద్దరిలో ఒక్కళ్ళే ఉండాలి కాబట్టి ఎలాగోలా ఇటు భరణి గారు తను మెడికల్ గా ఫిట్ గా లేరు కాబట్టి ఆల్రెడీ డాక్టర్ కూడా చెప్పారు మీరైతే ఫిజికల్ టాస్క్ ఇక చెయ్యొద్దు అని చెప్పారు కాబట్టి సో ఆయన అయితే ఇక బిగ్ బాస్ హౌస్ కి అయితే రారనమాట. సో ఇక శ్రీజ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. సో శ్రీజ ఒక్కతే ఉండబోతుంది అనమాట. సో ఇలా కాకుండా వాళ్ళకి గేమ్ పెట్టి ఎవరు ఉంటారు అని చేసుంటే బాగుండేది అనిపించింది. కానీ ఏం చేద్దాం, భరణి గారికి ఇలా అవ్వడం నాకు కూడా చాలా బాధగా ఉంది. సో మరి మీరేమనుకుంటున్నారు గైస్, మరి భరణి గారు త్వరగా కోలుకొని మళ్ళా రీఎంట్రీ ఇస్తే బాగుండు అనేది అయితే నా ఫీలింగ్ అనమాట. మరి మీ ఫీలింగ్ ఏంటో కూడా కామెంట్ చేయండి. ఇవాళ అయితే ఎపిసోడ్ అంతా కూడా ఫుల్ రచ్చ రచ్చ ఉండబోతుంది. సో ఇక మీ ఒపీనియన్ చెప్పండి గాయస్. ఇక నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.